అమీర్పేటకు చెందిన కొత్తపల్లి మధుసూదన్ రావు, విజయలక్ష్మి దంపతులు ప్రతి ఏటా చలికాలంలో అవసరమైన వారికి రగ్గులను ఉచితంగా పంపిణీ చేస్తుంటారు. నిరాశ్రయులకు, వృద్ధులకు, జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య సిబ్బందికి ఇలా అవసరమైన ప్రతి వారికి కొత్తపల్లి మధుసూదన్ రావు దంపతులు రగ్గుల పంపిణీ చేస్తుంటారు. చలి తీవ్రత రోజురోజుకు పెరుగుతున్న క్రమంలో ఈ సంవత్సరం కూడా రగ్గుల పంపిణీ చేపట్టారు. అమీర్పేట్ రిలయన్స్ వీధిలోని శ్రీ విజయ స్వీట్స్ ఆవరణలో ఏర్పాటు చేసిన రగ్గుల పంపిణీ కార్యక్రమానికి మాజీ కార్పొరేటర్ ఎన్ శేషుకుమారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా దాదాపు రెండు వందల మందికి రగ్గులతో పాటు బిర్యానీ ప్యాకెట్లను అందజేశారు. అవసరమైన వారికి ప్రతి ఏటా రగ్గులను ఉచితంగా పంపిణీ చేస్తున్న కొత్తపల్లి మధుసూదన్ రావు దంపతులను మాజీ కార్పొరేటర్ ఈ సందర్భంగా అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ రిలయన్స్ గల్లీలో మన మధు గారు వారి ఎవరైతే ఈ చలికి ఇబ్బంది పడి ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా వారి బాబు పుట్టినరోజు సందర్భంగా, వారి అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఈ రజాయిలు పంచడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ఇంకా పుట్టినరోజు కంటే ముందుగానే రోడ్లు ఊడ్చే మన మున్సిపల్ వర్కర్స్ కి మరి మా రజాయిలు, రగ్గులు మరియు అన్నం, ఫుడ్, చికెన్ బిర్యానీ పంచడం జరిగింది. వారు ప్రతి సంవత్సరం లాగే సమాజ సేవా కార్యక్రమాల్లో అందరికంటే ముందుండే మన మధు గారు వారి టీం అంతా కూడా, ఎందుకంటే ఏ పని మొదలు పెట్టినా వారి టీం అంతా వారికి అంతా సహకరిస్తూ ఉంటారు. అలాగే ఆయన సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు రగ్గులు, చికెన్ బిర్యానీ పంచడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన పేదల పట్ల ఉన్న అంకిత భావంతో ఇలాగే సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ ప్రోగ్రామ్ లో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
भाई मैडम आ गई।